telangana ప్రత్యేక రాష్ట్రం 4 కోట్ల ప్రజల ఆకాంక్ష. అసలు ఎట్టా సాధించుకున్నాం? telangana ఉద్యమ చరిత్ర చాలా గొప్పది. ప్రపంచంలో మరెక్కడా లేని గొప్ప ఉద్యమ చరిత్ర మన తెలంగాణది. కొన్ని ఏళ్లు పోరాడి తెచ్చుకున్న రాష్ట్రం మన telangana. 1947 ఆగస్టు 15న దేశమంతా స్వాతంత్రం వచ్చినా తెలంగాణకు మాత్రం రాలే. ఓవైపు దేశ ప్రజలంతా సంతోషంగా జీవిస్తుంటే telangana ప్రజలు మాత్రం నిజాం నిరంకుశ పాలనలో నానా ఇక్కట్లు పడ్డారు. ఇలా telangana సాయుధ పోరాటం 1952 ముల్కీ ఉద్యమం, 1969 telangana ఉద్యమంలో వేలాది మంది ప్రజలు అమరులైన ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైతే కాలే. telangana మలిదశ ఉద్యమం 1996లో షురూ అయింది. అన్ని ఉద్యమాలు ఒక ఎత్తైతే మలిదశ ఉద్యమం మరో ఎత్తు. ఈ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు ఒకే తాటిపైకి వచ్చి పోరాడిండు. మలిదశ ఉద్యమంలో ఒక రాజకీయ పార్టీనో కొన్ని ప్రజా సంఘాలు పోరాడితే ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కాలేదు. 4 కోట్ల telangana ప్రజలు ఒకే నినాదంపై రోడ్ల మీదకు వచ్చి పోరాడితే ప్రత్యేక రాష్ట్రం సాకారమైంది. దీనికి తోడుగా ఆ సమయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కొంత సపోర్టుగా నిలిచింది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసేందుకు కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయాలు వేరే లెవెల్ అనే చెప్పచ్చు. telangana ప్రత్యేక రాష్ట్ర సాధనలో అందరికన్నా కీలక పాత్ర యువతదే, విద్యార్థులదే. అసలు నిజం చెప్పాలంటే మలిదశ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసి పడ్డానికి కారణమే విద్యార్థులు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే ఉద్యోగాలు వస్తాయని విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసేసుకున్నారు. శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కిష్టయ్య, యాదిరెడ్డి ఇలా వందలాది మంది నా telangana సోదరులకు ఉద్యోగాలు వస్తాయని ఆత్మహత్యలకు పాల్పడ్డారు వాళ్ళంతా. telangana తల్లి సాక్షిగా నా తమ్ముళ్ళు అన్నలకు కొలువులు వస్తాయని సూసైడ్ చేసేసుకున్నారు. ఒకరు నిప్పు అంటించుకొని, మరొకరు తుపాకీతో కాల్చుకొని, ఇంకొకరు పార్లమెంటు సాక్షిగా ఉరేసుకొని రాష్ట్రం కోసం ప్రాణాలర్పించేశారు. ఇలా వందలాది మంది విద్యార్థులు ప్రాణాలు అర్పిస్తే చివరికి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు దిశగా అడుగులు పడ్డాయి. 2014 ఫిబ్రవరి 20న రాజ్యసభలో బిల్లు పాస్ అయింది. telangana తల్లి సాక్షిగా ఆ సూర్యకిరణాలు telangana గడ్డను ముద్దాడాయి. అప్పటి నుంచి జూన్ 2న telangana ఆవిర్భావ దినోత్సవం అధికారికంగా జరుపుకుంటూనే వస్తున్నాం. ఎట్టకేలకు ప్రత్యేక telangana రాష్ట్రం సాకారమైంది. కానీ ఆ తర్వాత ఏమైంది? 10 ఏళ్లు పాలించిన పార్టీ నిరుద్యోగుల కడుపు కొట్టింది. ప్రతి ఇంటికి ఉద్యోగం అని చెప్పి విద్యార్థులను మోసం చేసింది. 10 ఏళ్ల పాటు telangana యువత తల్లడిల్లిపోయింది. పరీక్షలు పెట్టడం, పేపర్లు లీక్ చేయడం, ఆ 10 ఏళ్లు అంతా ఇదే జరిగిపోయింది. అందుకే విద్యార్థులు గట్టి బుద్ధే చెప్పారు. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో telangana ప్రజలు గట్టిగా యాది చేసుకొని ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ను గెలిపించుకొచ్చారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పరీక్షలు పెట్టడం, వెంటనే ఫలితాలు ఇవ్వడం, అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం మొదలుపెట్టేసింది. ప్రస్తుతం ఉన్న రేవంత్ సర్కార్ జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి దానికి ఆచరణ పెట్టే పనిలో కూడా పడ్డారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో విద్యార్థులు, రైతులు, మహిళలు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. ఇది కదా అసలైన ప్రజాపాలన అంటే. రాష్ట్ర ప్రజలందరికీ telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై telangana, జై జై telangana.